శ్రీ గురుభ్యో నమః. డెబ్భై రెండు మేళకర్త రాగాలలో పదవదైన నాటకప్రియ రాగ ఆరోహణ అవరోహణ స్వరస్థానములు తెలుసుకుందాం. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స.
నాటకప్రియ రాగం యొక్క స్వరస్థానములు: షడ్జం, శుద్ధ రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి ధైవతం, కైశికి నిషాదం.
నాటకప్రియ రాగంలో మరి యొక్క సరళీస్వరం ఎలా పాడాలో తెలుసుకుందాం. సరి గ మ సరి గ మ సరి గ మ ప ద ని స సా ని ద ప సా ని ద ప స ని ద ప మ గ రి స.